My studio, me studio.
రాష్ట్ర రాజకీయాల్లో సంచలన పరిణామాలు నమోదవుతున్నాయి. ఇన్నాళ్లు స్తబ్దుగా ఉన్న అధికార కాంగ్రెస్ చేరికల పర్వానికి తెరలేపింది. బీఆర్ఎస్ పార్టీయే టార్గెట్గా స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి చొరవ తీసుకొని ఆ పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు ఇళ్లకు వెళ్లి వారిని కాంగ్రెస్ పార్టీలో చేరాలంటూ ఆహ్వానిస్తున్నారు. ఇప్పటికే చాలామంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మాజీ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. నిన్న సాయంత్రం బీఆర్ఎస్ జనరల్ సెక్రటరీ, రాజ్యసభ సభ్యుడు కేకే నివాసానికి సీఎం రేవంత్ రెడ్డి వెళ్లి పార్టీలోకి రావాలంటూ ఆహ్వానించారు. అదేవిధంగా ఇవాళ స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరిని మినిస్టర్ క్వార్టర్స్లో కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి దీపాదాస్ మున్షి మర్యాదపూర్వకంగా కలిసి కాంగ్రెస్ పార్టీలో చేరాలని కోరారు. ఈ మేరకు ఆయన రేపు కాంగ్రెస్ తీర్థం పుచ్చుకోవచ్చు అన్నట్టుగా సూచనప్రాయంగా తెలిపారు. ఈ క్రమంలోనే రాష్ట్ర రాజకీయాల్లో మరో ఆసక్తికర పరిణామం చోటు చేసుకోబోతుంది. పోయిన అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ టికెట్ దక్కకపోవడంతో ఆ పార్టీకి రాజీనామా చేసిన మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య అనూహ్య నిర్ణయం తీసుకోబోతున్నారు. ఈ మేరకు బీఆర్ఎస్ పార్టీకి చేసిన రాజీనామాను ఉపసంహరించుకోబోతున్నట్టుగా తెలుస్తోంది. ఇప్పటికే రాజయ్యతో హైదరాబాద్ నుంచి బీఆర్ఎస్ నేతలు ఆయనతో మంతనాలు జరుపుతున్నట్టుగా సమాచారం. ఇవాళ సాయంత్రం రాజయ్య నేరుగా కేసీఆర్తో భేటీ కాబోతున్నట్టుగా తెలుస్తోంది. ఒకవేళ కడియం శ్రీహరి వరంగల్ నుంచి ఎంపీగా పోటీ చేస్తే ఆయన మీద పోటీ చేసేందుకు రాజయ్య సిద్ధంగా ఉన్నానని కేసీఆర్కు సమాచారం అందజేసినట్టుగా రాజయ్య సన్నిహితులు తెలిపారు.